గాంధీ కుటుంబం దాచిన చీకటి నిజాల గురించి ఈ వీడియోలో చెప్పబోతున్నాను. Let's begin our episode. Gandhi కుటుంబానికి మూల పురుషుడు గియాసుద్దీన్ గాజీ. ఇతను ఒక సున్నీ
వీని పేరు శివరాజ్ ఫ్యాక్ట్స్ అంట. వాని ఛానల్ రద్దు చేయడానికి ట్రై చేయాలి, లేకపోతే ఇట్లాంటి ఫేక్ కాంటెంట్ మనం ఆపలేం. ఓకే,
ముస్లిం. jawaharlal nehru గారి చెల్లెలు అయిన కృష్ణ హటీ సింగ్ ప్రకారం తమ తాతగారు మొఘల్ చక్రవర్తి అయిన బహదూర్ షా జాఫర్ కాలంలో కోత్వాల్ అంటే చీఫ్ పోలీస్ ఆఫీసర్గా పనిచేశారు. కానీ మే 1857లో సిపాయిల తిరుగుబాటు జరిగిన తర్వాత మరుసటి నెలలో అంటే జూన్ టు సెప్టెంబర్ మధ్య కాలంలో బ్రిటిషర్స్ ఢిల్లీని ఆక్రమించుకున్నారు. ఈ టైంలో మొఘల్ చక్రవర్తుల ఆధిపత్యం తగ్గించడానికి ఎంతో మంది ముస్లిం ప్రజల్ని చంపేశారు. అందువల్ల గియాసుద్దీన్ గాజీ తన ప్రాణాలు కాపాడుకోవడానికి తన పేరును గంగాధర్ అనే హిందువుగా మార్చుకొని ఢిల్లీ నుండి ఆగ్రా వెళ్ళిపోయారు. రాబర్ట్ హార్డీ.
కాదు బ్రదర్, ఫ్రెండ్స్. ఓకే, ఇప్పుడు గియాజుద్దీన్ గాజీ అనేటైనా గంగాధర్ నెహ్రూ కానీ అట్లా మారిండు అనడానికి మనకి దగ్గర ఎక్కడ ఈయన చెప్పిన స్టోరీకి ఎక్కడైనా ఆధారం ఉందా? Can we find the fact? Can we know any information? How A basis మీద ఎట్లా చెప్తావు ఆ కథనము ఎట్లా అల్లినప్పుడు నీకు ఎక్కడ ఎవరు చెప్పారు ముచ్చట? ఏ పుస్తకంలో ఉంది? లేకపోతే ఏ చరిత్రకారు రాసిండు? What is the source? Source ఉండదు, ఆధారం ఉండదు. ఓకే, కానీ ఈ చెత్త నింపుతూనే ఉంటారు. ఓకే, ఇదే నువ్వు ఏదన్నా చూడు, వాట్సాప్లో వచ్చే 90% ఆఫ్ చెత్త ఇట్లనే ఉంటుంది. ఓకే, ఇవాళ ఎవడైనా ఆ నెహ్రూ గారిది ఆ అమ్మాయిది ఫోటో చూస్తే ఎవడైనా అనుకుంటాడు స్త్రీలో అని, కానీ దాని స్టోరీ ఎవరికి తెలియదు. వాళ్ళ మేనకోడలా పిల్ల, నేను నా వీడియో ఉంది నా దగ్గర. అంటే గియాజుద్దీన్ గాజీ అట్లా గంగాధర్ నెహ్రూగా మారిండు అనడానికి మన దగ్గర ఆధారం ఉందా? ఈ చెత్త నా కొడుకు చెప్పేది ఎందుకు ఇట్లా టార్గెట్ చేస్తారు నెహ్రూ గారి మీద? ఎందుకంటే ఆడ ఆల్టర్నేటివ్ లేదు కాబట్టి ఇక 100 ఏళ్ళైనా నాకే ఓటేస్తారు అనేది. ఓకే, ఓ నువ్వు అధికారంలో ఉంటే దోసుకోవచ్చు. ఓకే కదా, 8,000 కోట్ల ఫ్లైట్ ఎక్కిపోవచ్చు, 10 లక్షల సూట్ వేసుకోవచ్చు, 12 కోట్ల ఇది ఎస్యూవి కొనుక్కోవచ్చు, ప్రజల సొమ్ముని దుర్వినియోగం చేయొచ్చు, ప్రజలందరినీ పేదోళ్ళని చేసి పెట్రోల్ మీద 100 రూపాయలు ట్యాక్స్ పెంచి ఆ పైసలు ఆడికి పోతున్నాయి మనం అడగము, అడిగితే మన మీద దేశద్రోహి, లేకపోతే ఈ ఖలిస్తానీ, లేక ఖలిస్తానీ ఉగ్రహం తీసేయడానికి ఎంత కష్టపడాల్సి వచ్చిందో, ఎంత indira gandhi గారు ప్రాణాలు కోల్పోయారు, పివి నరసింహారావు గారు చాలా కష్టపడాల్సి వచ్చింది బియాంత్ సింగ్ అనే యొక్క స్ట్రిక్ట్ పోలీస్ ఆఫీసర్ని పెట్టి ఉన్న ముక్కలన్నీ 540 62 ముక్కల్ని కలుపుకోవడానికి ఎంత కష్టపడాల్సి వచ్చింది. ఇంకా తమిళనాడు మాకు సపరేట్ దేశం కావాలంటాడు, పంజాబ్ వాడు మాకు సపరేట్ దేశం కావాలి, అవన్నీ కలుపుకోవడానికి ఎంత కష్టపడాల్సి వచ్చిందిరా నాయన. ఆయన ఇంకా ముక్కలు కావద్దు ఉన్నాయని చెప్పి అపోజిషన్ ఆయన వ్యతిరేకించేటోళ్ళకి కూడా మంత్రి పదవులు ఇచ్చిండు. ఓకే, shyamprasad mukharji అంటాడు ఈ యొక్క bjp వాడు. bjp వానికి ఎవడన్నా అదే ప్రతిపక్షం వాడికి మంత్రి పదవి ఇస్తాడా? వీడు ప్రతిపక్షం లేకుండా చేస్తున్నాడు. nehru గారు ప్రతిపక్షం వానికి మంత్రి పదవులు ఇచ్చారు. నా వాజ్పేయి గారికి పివి నరసింహారావు గారు మన దేశం తరఫున అపోజిషన్ పార్టీ అయినా సరే యునైటెడ్ నేషన్స్ పోమన్నారు. యునైటెడ్ నేషన్లో ఫస్ట్ టైం హిందీలో స్పీచ్ ఇచ్చింది వాజ్పేయి గారు, ఇది nehru పివి నరసింహారావు గారి హయాంలో. ఇది గిట్లా ఉండే, వాడేమో అపోజిషన్ కలుపుకొని పోవడానికి ట్రై చేసిండు కాంగ్రెస్ వాడు కదా. కాంగ్రెస్ వాడు ఈ యొక్క వీళ్ళు వాళ్ళు అలో చేయకపోతే ఇలా బాబ్రీ మసీదు రామ జన్మభూమికి లేకపోతుండే. రామ జన్మభూమికి దానికి శిలాన్యాసం చేసింది rajiv gandhi గారు, దానికి కూలగొట్టడంలో ఇండైరెక్ట్ సహకరించింది పివి నరసింహారావు గారు. పివి నరసింహారావు స్ట్రిక్ట్గా ఉంటే అక్కడ కూలగొట్టే అవకాశం దొరకకపోతుండే. సో వీళ్ళకేమో అట్లా సాయం చేస్తే వీడేమో కాంగ్రెస్ లేకుండా చేయడానికి ట్రై చేస్తున్నాడు. కాంగ్రెస్ లేకుండా ఉంటే ప్రజలకు నష్టం జరుగుతుంది. కాంగ్రెస్ పార్టీలో ఉన్నోడు ఏమవుతాడు? కాంగ్రెస్ పార్టీ లేకపోతే ఇంకో పార్టీలోకి పోతాడు, దోసుకు వాడు ఏదో ఒకటి చేసుకుంటాడు. కానీ కాంగ్రెస్ పార్టీ లేకపోతే ప్రజలకు నష్టం జరుగుతుంది. ఇవాళ చూస్తున్నాం కదా ఏడేళ్ళల్లా. కాబట్టి కాంగ్రెస్ నాయకుల మీద, దేశానికి సేవ చేసిన నాయకుల మీద ఎట్లా చెత్త చల్లుతున్నాడు. కాంగ్రెస్లో ఏది సెకండ్ గ్రేడ్ లీడర్లకి సుభాష్ చంద్రబోస్ గారు కాంగ్రెస్ ఏది ఐఎన్సీకి 2 సార్లు ఏది ప్రెసిడెంట్గా పనిచేసిండు. ఓకే, అట్లా వల్లభాయ్ పటేల్ గారు ఒకసారి 2 సార్లు చేసారు. వీళ్ళకి కాంగ్రెస్ లీడర్లకి విగ్రహాలు కడుతున్నాడు, కాంగ్రెస్ లీడర్లకి ఇంకోటి చేస్తున్నాడు. అంటే వాళ్ళకి లీడర్ లేరు bjpకి. ఇది పరిస్థితి.
రాసిన a lamp for India the story of Madame Pandit ప్రకారం బహదూర్ షా జాఫర్ కాలంలో హిందూ మతానికి చెందిన వారు కేవలం ఇద్దరు మాత్రమే కొత్వాళ్ళు ఉన్నారు. వారే బాబు సింగ్ మరియు కాశీనాథ్. ఎందుకంటే ఆ సమయంలో హిందువులకి ఉన్నత పదవులు ఇచ్చేవారు కాదు. అలాగే గియాసుద్దీన్ గాజీ కుటుంబం ఆగ్రాలోని ఒక హిందువు పెత్తనాన్ని
అన్ని తప్పు మిత్రులారా. ఆ కాలంలో హిందువులకు చాలా ఉన్నత స్థానాలు ఇచ్చారు. అక్బర్ గారు అయితే ఆ యొక్క మాన్ సింగ్, ఓకే, తాన్సేన్, తర్వాత ఈ రాజపుత్రులతోటి చాలా సత్సంబంధాలు పెట్టుకున్నాడు అక్బర్ గారు. ఎందుకంటే ఆ రాజపుత్రులు ఎప్పుడు కానీ చరిత్రలో ఈవెన్ దేవతల కాలంలో అయినా ఎప్పుడైనా సరే ఎవరైనా వాడు బలవంతుడు ఉంటే ఏం చేసేటోళ్ళు, వానితో మనం గెలవలేము అని తెలిసినప్పుడు సంధి చేసుకుంటారు. ఆ క్రమంలో రాజపుత్రులు అనేటోళ్ళు వెరీ స్ట్రాంగ్ ఉండే, వాళ్ళు మొఘళ్ళకి ఎన్నడూ లొంగలే. ఓకే, సో కాబట్టి వాళ్ళతో సంధి చేసుకున్నాడు. ఓకే, మరాఠాలు ఈ యొక్క ఔరంగజేబు కాలంలో మరాఠాలు కూడా బాగా విజృంభించారు. ఓకే, సో ఆయన ఔరంగజేబు చనిపోయినాక మొత్తం ఇక మొఘల్ సామ్రాజ్యం బలహీనం అయిపోయింది. ఓకే, ఆ తర్వాత వచ్చిన మొఘల్ రాజులు చక్రవర్తులు అంత పవర్ఫుల్ లేరు. ఓకే, లేనప్పుడు ఏమైంది, పవర్ఫుల్ రాజు లేనప్పుడు ఆ సామంత రాజ్యాలు ఎవంది వాడు స్వతంత్ర ప్రకటించుకున్నారు. అట్లా మరాఠాలు తమ యొక్క శివాజీ గారి హయాంలో ఆ యొక్క తమ సామ్రాజ్యాన్ని ఎక్స్పాండ్ చేయాలనుకున్నారు. ఓకే, సో ఆ క్రమంలో ఈవెన్ ఔరంగజేబు అంటే ఆయన మిగతా వాళ్ళతో పోలిస్తే, అక్బరు మిగతా వాళ్ళతో పోలిస్తే వాళ్ళు ఏంటంటే మోర్ లిబరల్ ఉండే. ఓకే, కానీ ఔరంగజేబు అనేట ఆయన కొంచెం మోర్ ఏది ఇస్లాం, హార్డ్ కోర్ ఇస్లాం ఉండే. ఓకే, ముస్లిం కానీ ఆయన ఏది అట్లాంటి ఆయన కాలంలోనే ఆ యొక్క దీవాన్గా పనిచేసిండు జయసింగ్.
అంటే హార్డ్ కోర్ ముస్లింగా ఉన్నటువంటి ఔరంగజేబు గారి కాలంలో ఆయన యొక్క దివాన్ అంటే ప్రధానమంత్రి పనిచేసిన ఆయన జయసింగ్. ఓకే, జయసింహ అంటే ఆయన, అది ఆయన రాజపుత్రుడు అనుకుంటా. ఓకే, సో ఆయన మరి హిందువు. అట్లా ఆడ రాజ్యం కోసం యుద్ధాలు అయ్యేటి కానీ మతం పేరు మీద యుద్ధాలు కాలే భారతదేశంలో. యూరప్లో ఆ యొక్క మిడిల్ ఈస్ట్లో క్రూసేడ్ యుద్ధాలని జెరూసలం మాదంటే మాదే అని కొట్టుకున్నారు ఈ యొక్క క్రిస్టియన్స్ ముస్లిమ్స్ తప్ప, మతం పేరు మీద తప్ప. ఓకే, మన దేశంలో భూమిని, రాజ్యాన్ని, సామ్రాజ్యాన్ని ఎక్స్పాండ్ చేసుకోవడానికి యుద్ధాలైనవి తప్ప మతం పేరు మీద యుద్ధాలు కాలే. ఎవడని చెప్తే చరిత్రను తప్పు చెప్తున్నారు. అట్లా ఉండేది ఉంటే ఆ యొక్క మొఘళ్ళ కాలంలో చాలామంది హిందువులు ఏది సైనికులుగా ఉన్నారు, కీ శాఖలలో చాలామంది ఉన్నారు. అట్లనే హిందూ రాజుల కాలంలో కూడా శ్రీకృష్ణదేవరాయలు కానీ శివాజీ మహారాజు కాలంలో 50 to 60% సేనాధిపతులు కానీ సైనికులు కానీ యొక్క ఈ ముస్లిమ్స్ ఉండే. శ్రీకృష్ణదేవరాయలు ఏది ఆ యొక్క స్పెషల్గా మస్జిద్ కట్టించండి వాళ్ళకి, ఆ యొక్క సైనికుల కోసం, ముస్లిం సైనికుల కోసం, ఇప్పటికి ఉంటుంది హంపీలో. కాబట్టి రాజ్య విస్తరణ కోసమైన యుద్ధాలు తప్ప మతం పేరు మీద కాలే భారతదేశంలో. ఓకే, కాబట్టి చరిత్రను తప్పు చెప్తున్నా. అట్లాంటి హార్డ్ కోర్ ఔరంగజేబ్ కాలంలోనే హిందువులు దీవాన్గా పనిచేసినప్పుడు బహదూర్ ఇది చివరి అయినటువంటి బహదూర్ షా, ఆయన అసలు పవరే లేదు. ఆయన ఏది బహదూర్ షా వచ్చినప్పుడు ఆ చివరి రాజు వచ్చిన తర్వాత ఏమైంది, ఆ సామ్రాజ్యం మొఘల్ సామ్రాజ్యం ఢిల్లీకే పరిమితమైంది. అంతకుముందు దాదాపు ఔరంగజేబ్ అక్బర్ వచ్చినప్పుడేమో నా యొక్క సింధు ఈ యొక్క ఉత్తర భారతదేశం ఎక్కువ ఎక్స్పాండ్ చేసిండు. ఫస్ట్ ఢిల్లీ ఆ ప్రాంతంకి వచ్చిండు బాబర్. బాబర్ వచ్చినాక అక్బర్ మొఘల్ సామ్రాజ్యాన్ని చాలా ఎక్కువ ఎక్కువ ఎక్స్పాండ్ చేసిండు ఉత్తర భారతదేశంలో. దక్షిణ భారతదేశంలో కొంతవరకు యొక్క ఏమంటారు షాజహాన్ ఎక్స్పాండ్ చేసి స్టార్ట్ చేసిండు. ఓకే, షాజహాన్ తర్వాత ఔరంగజేబు ఇంకా ఎక్స్పాండ్ చేసిండు. దాదాపు ఒక కింద ఉండే ఈ యొక్క తమిళనాడు ప్రాంతం తప్ప, అంటే అక్కడ పాలిగారులు ఉండే పాండ్యులు, చోళులు, చాళుక్యులు, ఇట్లా ఆ కొద్ది చివరి భాగం తప్ప, అంటే ఆ యొక్క దక్షిణ తమిళనాడు ప్రాంతం అనుకో కొంత ఆ ప్రాంతం తప్ప దాదాపు మిగిలిందంతా అంటే కర్ణాటక, మహారాష్ట్ర, ఆంధ్రప్రదేశ్, తెలంగాణ, హైదరాబాదు, దక్కన్ ఇదంతా ఓకే బహమనీల కింద ఉన్నదంతా ఏం చేసిండు ఈ యొక్క మన గోల్కొండని అన్నీ 5 ఉన్నాయి చెప్పిన కదా, ఈ బేరారు, అహ్మదాబాదు, ఓకే బీజాపూరు, ఇట్లాంటి 5 అంటే ఈ యొక్క బహమనీల సామ్రాజ్యం మొత్తం మొఘళ్ళ కింద ఉండే. తానీషాల తర్వాత, గోల్కొండ తానీషాల తర్వాత ఒక 50 ఏళ్ళు, 20-30 ఏళ్ళు అట్లీస్ట్, ఓకే ఆ యొక్క మొఘళ్ళ కింద ఉండే. ఆ తర్వాత మొఘళ్ళ కింద పనిచేసిన ఒక సైన్యాధ్యక్షుడు నిజాం ఉల్ ముల్క్ అనేట ఆయనకు ఏది రంగేలి రాజా అని ఒక దాని తర్వాత వచ్చిన చివరి మొఘల్ చక్రవర్తిలో ఒకడు. ఓకే, వాడు విలాసము, ఇక తాగుడు 3, ఓకే మందు, మాంసము, మహిళ. ఓకే, ఆడు ఇక ఇష్టం ఉన్నట్టు ఎంజాయ్ చేస్తూ వాడు ఏంది అంటే బాధ్యత లేకుండా చేయడం వల్ల అతని కింద ఇతనే యొక్క నిజాం ఉల్ ముల్క్ అంటే ఆయన ఆ యొక్క సైన్యాధ్యక్షుడిగా ఉండి అతన్ని మొత్తం మంచికి చెడుకు అన్ని చూసుకుని ఉన్నాడు అన్నట్టు సుబేదార్. ఓకే, సుబేదార్ సుబాల్ అనేటోళ్ళు. ఓకే, ఆ సుబేదారు దక్కన్ ప్రాంతానికి సుబేదారుగా పనిచేసిండు నిజాం ఉల్ ముల్క్. ఏం చేసిండు, నేనే పరిపాలించుకుంటా నీకు ఇక నువ్వు అంటే వాడికి సంతోషపడ్డాడు ఆ యొక్క రంగేలి రాజా అనేటోడు. ఓకే, వాని పేరు మహమ్మద్ షానో ఏదో ఉంది. ఓకే, సో ఆ చివరి చక్రవర్తుల్లో కూడా. ఓకే, ఆ విధంగా ఇది ఇచ్చేసిండు, ఇక నాకు ఇచ్చేసి నేనే పరిపాలించుకున్నాను ఇచ్చిండు మన హైదరాబాద్ని. ఓకే, నిజాం ఉల్ ముల్క్ అనేటానికి అక్కడ నుంచి స్టార్ట్ అయింది ఈ యొక్క నిజాములు, నిజాం అన్న అసఫ్ జాహిల్ అన్న. అంతకుముందు ఔరంగజేబు కింద ఉండే, మొఘళ్ళ కింద ఉండే. ఓకే, సో ఇది చరిత్ర. ఓకే, సో ఆ క్రమంలో ఏది చివరి చక్రవర్తి అయినటువంటి బహదూర్ షా అంటే ఆయన ఢిల్లీ ప్రాంతంకే ఉండే. 1857లో సిపాయిల తిరుగుబాటు అయినప్పుడు ఏది బహదూర్ షా కింద అతన్ని లీడర్గా ఎంచుకున్నారు. ఝాన్సీ లక్ష్మీబాయి అయినా, లేకపోతే తాంతియా తోపే అయినా, నానాసాహెబ్ అయినా, ఈ యొక్క గోరఖ్పూర్ నుంచి సిపాయిలైనా అందరు ఏం చేసిర్రు, ఆ యొక్క ఢిల్లీకి వచ్చేసి నువ్వే మాకు లీడర్వి అని చెప్పి ఆయనని లీడర్గా ఎంచుకున్నారు. ఎంచుకొని ఆ యొక్క బ్రిటిష్ అగేన్స్ట్గా సిపాయిల తిరుగుబాటు చేసిర్రు. అంతటా అది ఒక యూనిటీగా చేయకుండా అక్కడ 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 ఇట్లా చేయడం వల్ల బ్రిటిష్ వాళ్ళు వాళ్ళ యొక్క అత్యంత పవర్ఫుల్ అయినటువంటి ఆ యొక్క ఆర్మీ ఆఫీసర్ను స్పెషల్ బెటాలియన్స్ తీసుకొని వచ్చి కొంతమంది మన రాజులు నిజాం గారు కానీ ఈ యొక్క గ్వాలియర్ సింధియాలు కానీ ఆ బ్రిటిష్ వానికి వంత వాడడం వల్ల ఏమైంది, వాళ్ళు అప్రెస్ చేసి ఈ ఎదురు తిరిగిన వాళ్ళందరినీ చంపేశారు. ఓకే, చంపేశారు. ఈ యొక్క నాదిర్ షా చివరి ఆ యొక్క అతని యొక్క బహదూర్ షా చివరి రాజు అయినటువంటి మొఘల్ చక్రవర్తిని వాళ్ళ కుటుంబ సభ్యులందరినీ చంపేసి అతన్ని అతని భార్యను తీసుకొని బర్మాలో ఉన్నటువంటి ఆ జైల్లో బంధించారు. ఇది ఫస్ట్ టైం కాదు బ్రిటిష్ వాడు ఆ బర్మాలో ఎందుకంటే మన దేశంలో అయితే ఏమవుతుంది, అక్కడ ఒక పవిత్ర స్థలం ఏర్పడుతుంది, ప్లస్ మోర్ రివోల్ట్ అవుతుంది, అతన్ని విడిపియమని గొడవ చేస్తారని చెప్పి బర్మాలో తీసుకొని బర్మా జైల్లో బంధిస్తే ఆ బర్మా జైల్లో చచ్చిపోయాడు. బర్మా జైల్లో ఈయన ఒక్కనే కాదు, బాల్ గంగాధర్ తిలక్, లాలా లజపతి రాయ్ అట్లా అతివాదులుగా ఉన్నటువంటి చాలామంది మితవాదులు ఏంటంటే అహింసా మార్గంలో పోయినారు కాబట్టి వాళ్ళని అరెస్టులు చేసి జైల్లో పెట్టే కార్యక్రమాలు తక్కువ, కొన్నిసార్లు పెట్టిర్రు కానీ రిలేటివ్లీ తక్కువ. అతివాదులను చాలా మందిని తీసుకొని ఆ యొక్క వైలెంట్ వేలో పోయిన వాళ్ళందరినీ చంపిన వాడిని చంపిండు. ఓకే, అది కాకుండా వైలెంట్ వేలో రెచ్చగొట్టిన వాళ్ళని వాళ్ళందరినీ తీసుకొని ఆ యొక్క బర్మా జైల్లోనే పెట్టిండు. ఓకే, చెప్పిన కదా ఇప్పుడు లాల్ బాల్ పాల్. సో ఈ క్రమంలో సో వాడు చెప్పేది ఎక్కడ అన్ని అబద్ధాలు చెప్తున్నాడు అని చెప్తున్నా. చరిత్రని మొత్తం పొద్దుగా లేసి చెప్తున్నా కొడుకులు అబద్ధాలు చెప్తున్నారు.